మూడవ ప్రైజ్ దాతలు ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు గొల్లపూడి నాగేశ్వరరావు గారి జ్ఞాపకార్థం మనుమలు శ్రీ గొల్లపూడి కుమారస్వామి గారు, హేమవల్లి గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం పదిహేను వేల రూపాయలు. కీర్తిశేషులు కొమ్మినేని కోటయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ కొమ్మినేని నాగేశ్వరరావు గారు, నాగులపాడు మండలం పదివేల రూపాయలు. నాలుగవ ప్రైజ్ దాతలు ఇరవై వేల నూట పదహారు రూపాయలు.
నీళ్ళున్నాయా? నీళ్ళు ఉండదు బ్యాగ్లో,
కీర్తిశేషులు పాటిబండ్ల సుబ్బారావు గారి జ్ఞాపకార్థం వారి మనుమడు శ్రీ పాటిబండ్ల బలరామకృష్ణమూర్తి గారు, యుఎస్ఏ, నాగులపాడు, పెదనందిపాడు మండలం పదివేల రూపాయలు.
బ్యాగులో తీసుకురాపో. ఎవరికే
కీర్తిశేషులు చుండూరి రాఘవులు మాసిమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ దామోదరరావు గారు, చెన్నుభొట్ల అగ్రహారం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా.
నువ్వే చెప్పు.
ఆరు ఏడవ ప్రైజ్ దాతలు తొమ్మిది వేల నూట పదహారు రూపాయలు. శ్రీ వెదుళ్ళపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి, మేడికొండూరు. శ్రీ శాఖమూరి రామకోటయ్య గారు, పాలడుగు. ఎనిమిదవ ప్రైజ్ దాతలు ఐదు వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు బోడపాటి మస్తానమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనువడు శ్రీ తిరుమల వెంకట కోటేశ్వరరావు, యుఎస్ఏ. నాలుగు పళ్ళు విభాగము పది ఒకటి ఇరవై ఐదు, సమయం పదిహేను నిమిషములు. విజేతలకు బహుమతుల వివరములు. నాలుగు పళ్ళు విభాగము ఒకటో ప్రైజ్ దాతలు ముప్పై వేల నూట పదహారు రూపాయలు గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. రెండవ ప్రైజ్ దాతలు ఇరవై సత్యనారాయణ గారి జ్ఞాపకార్థం వారి మనువడు శ్రీ జతిన్ చౌదరి గారు, దేవరపల్లి, పర్చూరు మండలం, పదివేల రూపాయలు. కీర్తిశేషులు సాధినేని లక్ష్మి గారి జ్ఞాపకార్థం వారి భర్త సాధినేని హరిబాబు గారు, ఎద్దరపూడి గ్రామం, పదివేల రూపాయలు. మూడవ ప్రైజ్ దాతలు పద్దెనిమిది వేల నూట పదహారు రూపాయలు చక్కెర కృష్ణ గారు.
ఇండియాలో ఉంటే ఆడున్నా అంటే వేరా?
ప్రదర్శనకు సిద్ధముగా ఉన్నటువంటి గిత్తల జత నాలుగో జత శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో వెదుళ్ళపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి గ్రామం, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు, పాలడుగు గ్రామం, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా. రేణుక అంకమ్మ తల్లి ఆశీస్సులతో B M R and Y S R bulls Etukuri Srinivasarao గారు, పెదకూరపాడు, పెదకూరపాడు మండలం, పల్నాడు జిల్లా కంబైన్డ్ గా ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నాయి. మన ఈ ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమానికి కూడా కొండ్రగుంట లక్ష్మీనారాయణ గారు, ప్రముఖ పారిశ్రామికవేత్త, Shri Lakshminarayana granites and petroleums Martur వారు జ్ఞాపికను అదేవిధంగా సత్కరించుకోవడానికి శాల్వాలు మొత్తం వారు ఏర్పాటు చేశారు. వారికి ధన్యవాదములు. అదేవిధంగా కృషి జీవన్ వ్యవస్థాపకులు పెంటాల శరత్ బాబు గారు క్యాలెండర్స్ బహుకరిస్తున్నారు. వారిని అభినందిస్తూ నిర్వాహకుల తరఫున వారి తరఫున ఈ జత యజమానికి చిరు సత్కారం అందజేయవలసిందిగా ప్రముఖ పశుపోషకులు జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారిని ఆహ్వానిస్తున్నాము. నిన్న జరిగినటువంటి నాలుగు పళ్ళ విభాగంలో మొదటి బహుమతి ముప్పై వేల నూట పదహారు రూపాయల మొత్తాన్ని వారే బహుకరించారు. వారికి నిర్వాహకుల తరఫున అభినందనలు. అదేవిధంగా మూరం కోటిరెడ్డి గారు, సంతమాగులూరు, వారిద్దరు కూడా జత యజమానిని సత్కరించి జ్ఞాపికను బహుకరించి క్యాలెండర్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. బాబాయ్ అబ్బాయి
అది కాదు బాబాయ్.
ఏంది పడిపోతుంది ఒకటే మరి నూరు పడిపోతుంది అది. టవర్ పక్కన ఉండి ఎందుకు రావడం లేదని అర్థం అవుతుంది.
క్లాస్ కొట్టాలందరూ కూడా ఒకసారి గట్టిగా. జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారికి సిరి సత్కారం అందజేస్తున్న నిర్వాహకుల తరఫున. Claps claps. Okay
ఏ బాబాయ్ గట్టే ఇటు పట్టుకుని అది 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 కొట్ట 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 ఆయన పెట్టాలి మనం. అరే నాకు పెట్టరా బాబాయ్ పెడతా నేను.
ఓకే నిర్వహణ కమిటీ వారి తరఫున వారిని సత్కరించడం జరిగింది గౌరవంగా.
మీ అబ్బాయికే నువ్వు అది మీ అబ్బాయికే.
మంచి కాంపిటీషన్ జతలో మొత్తం కూడా రైట్ సైడ్ గిత్త కిల్లర్.
మాలంపాటి నారాయణ గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆసనం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. గౌరవనీయులు పెద్దలు మాలంపాటి నారాయణ గారికి స్వాగతం, సుస్వాగతం. మన ఈ ప్రదర్శన కార్యక్రమాల్లో లక్ష రూపాయల బహుమతుల రూపేణా వారు బహుకరిస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. మాలంపాటి నారాయణ గారికి స్వాగతం, సుస్వాగతం. పెద్దలకి వారిని వేదిక ప్రయాసం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము నిర్వాహకుల తరఫున. తొంట్ల ప్రభాకర్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. బహుమతి దాతలు, పుష్పోస్తులు, ఆహ్వానితులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఆర్కే బుల్స్ అత్తోట రామకృష్ణ గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదిక ప్రయాసం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. మాలంపాటి నారాయణ గారికి స్వాగతం, సుస్వాగతం.
వచ్చినాయనా ఎద్దులు? నైటా?
పొద్దున్నే ఎందుకు
పొద్దున ఎంత డెబ్బై వస్తుంది మనకి ఇటు నుంచి?
డెబ్బై పాడు ముప్పై కిలోమీటర్లు
ముప్పై ఐదు. సంతమాగులూరు
చిలకలూరిపేట ఇరవై.
ఇరవై ఐదు, పది.
శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో వెదుళ్ళపల్లి శ్రీనివాసరావు గారు, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు, పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా. రేణుకమ్మ తల్లి ఆశీస్సులతో బిఎంఆర్ అండ్ వైఎస్ఆర్ బుల్స్ ఏటుకూరి శ్రీనివాసరావు గారు, పెదకూరపాడు, పెదకూరపాడు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత, ఐదో జత రెడీగా ఉండాలి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరం సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. వెదుళ్ళపల్లి శ్రీనివాసరావు గారు, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు, పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా. ఏటుకూరు శ్రీనివాసరావు గారు, పెదకూరపాడు. రైట్ సైడ్ గిత్త కిల్లర్. ఆహా.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం యాభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల వెనుకంజలా ఉన్నది. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో వెదుళ్ళపల్లి శ్రీనివాసరావు గారు సరిపుడి, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు పాలడుగు మేడికొండూరు మండలం గుంటూరు జిల్లా. రేణుకమ్మ తల్లి ఆశీస్సులతో B M R and Y S R bulls Etukuri Srinivasarao గారు పెదకూరపాడు, పెదకూరపాడు మండలం పల్నాడు జిల్లా. కంబైన్డ్ గా ప్రదర్శనలో ఉన్న కుడివైపు గిత్త పెదకూరపాడు గిత్త కిల్లర్, దాపడి గిత్త సరిపుడి గిత్త. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్ల వెనుకంజలా ఉన్నది. వెదుళ్ళపల్లి శ్రీనివాసరావు గారు, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు పాలడుగు మేడికొండూరు మండలం గుంటూరు జిల్లా. ఏటుకూరి శ్రీనివాసరావు గారు పెదకూరపాడు, పెదకూరపాడు మండలం పల్నాడు జిల్లా కంబైన్డ్ గా ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జతగా. ఐదో జతగా శ్రీ వేణుగోపాల స్వామి ఆశీస్సులతో తన్నీరు సాయి కుమార్ గారు సత్తెనపల్లి, సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా. కల్లం హుసేన్ రెడ్డి గారు నూట పదమూడు తాలూరు శరణ్యపురం మండలం గుంటూరు జిల్లా కంబైన్డ్ వారు రెడీగా ఉండాలి. ఐదో జత వారు. ఆహా నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్ల వెనుకంజలా ఉన్నది. వెదుళ్ళపల్లి శ్రీనివాసరావు గారు సరిపడి, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు పాలడుగు, ఏటుకూరు శ్రీనివాసరావు గారు పెదకూరపాడు. కుడివైపు గిత్త కిల్లర్. ఆహా ఆర్కే వారి గిత్తలు కూడా ఉన్నాయి. తొమ్మిదో జత సింహాచలం అరుణాచలం.
ఐదో రౌండ్ పదిహేను వందల జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నాయి. వెదుళ్ళపల్లి శ్రీనివాసరావు గారు సరిపడి, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు పాలడుగు, ఏటుకూరు శ్రీనివాసరావు గారు పెదకూరపాడు కంబైన్డ్ గా ప్రదర్శనలో ఉన్నాయి. ఈ రోజు ఆరుపల్ల విభాగంలో సుమారుగా పదకొండు గంటల నుండి పన్నెండు గంటల మధ్యలో బండబరువు ఉంది. ఈ రోజు ఆరుపల్ల విభాగంలో ప్రదర్శన. రేపు న్యూ కేటగిరీ విభాగంలో న్యూ కేటగిరీ విభాగం హోరా హోరీ పోటీ రేపు సుమారుగా పది జతల పైనే ఉన్నాయి. ఆ పది జతల్లో సుమారుగా ఐదారు జతల్లో ఎవరు ప్రథమ బహుమతిని కైవసం చేసుకుంటారు ఎవరో చెప్పలేం. మంచి కాంపిటీషన్ జతలు రేపు. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రేపు జరిగే న్యూ కేటగిరీ విభాగంలో ఒక పోటీలో మరొకరు, మరొక పోటీలో మరొకరు ప్రథమ బహుమతిని కైవసం చేస్తున్నటువంటి జతలన్నీ కూడా పోటీకి వస్తున్నాయి. బాబా మోపులు తాడు మీద చేతులు తీయాలయ్యా. తాత్కాలికంగా ఏర్పాటు చేసినాయి తాడు మీద చేతులు తీయాలి, తీయాలయ్యా. తాడు తాడు. ఏడో రౌండ్ రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నాయి. వెదుళ్ళపల్లి శ్రీనివాసరావు గారు, శాఖమూరి విజయపవన్ కుమార్ గారు పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా. ఏటుకూరు శ్రీనివాసరావు గారు పెదకూరపాడు, పెదకూరపాడు మండలం, పల్నాడు జిల్లా కిల్లర్ ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా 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 ఆహా.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల దూరాన్ని ఏడు నిమిషముల యాభై ఆరు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా! వెదుళ్ళపల్లి శ్రీనివాసరావు గారు సరిపుడి, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు పాలడుగు దాపడిగత్త, ఏటుకూరు శ్రీనివాసరావు గారు పెదకూరపాడు, పెదకూరపాడు మండలం, పల్నాడు జిల్లా కుడివైపు గిత్త కిల్లర్. ఆహా! తొమ్మిదో రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండు సెకండ్లు కేవలం. కేకలు వేయాలా, ఉత్సాహపరచాలా ప్రతి రైతులు కూడా. ఆహా! వెదుళ్ళపల్లి శ్రీనివాసరావు గారు, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు పాలడుగు దాపడి గిత్త. కుడివైపు గిత్త ఏటుకూరు శ్రీనివాసరావు గారు పెదకూరపాడు కిల్లర్. ఆహా! ఆహా! ఐదు నిమిషములు ఉన్నది. పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై ఐదు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి పదవ రౌండ్లో ఐదు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. కరతో పడకూడదు. ఆహా! ఆహా!
పదకొండో మూడు నాలుగు నిమిషములు ఉన్నది. పదకొండో రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల యాభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎల్లారహా వెదుళ్ళపల్లి శ్రీనివాసరావు గారు, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు, పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా. ఏటుకూరి శ్రీనివాసరావు గారు, పెదకూరపాడు, పెదకూరపాడు మండలం, పల్నాడు జిల్లా. రావాలి. ఐదో జత బయలుదేరి రావాలి. తన్నీరు సాయి కుమార్ గారు, సత్తెనపల్లి, కల్లం హుసేన్ రెడ్డి గారు, నూట పదమూడు తాలు రెడీగా ఉండాలి. సమయం మూడు నిమిషములు ఉన్నది. పన్నెండు రెండు మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల యాభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కరుత పొడవకూడదు. వెదుళ్ళపల్లి శ్రీనివాసరావు గారు, ఏటుకూరు శ్రీనివాసరావు గారు, పెదకూరపాడు, పెదకూరపాడు మండలం, పల్నాడు జిల్లా. సమయం రెండు నిమిషములు ఉన్నది. పదమూడో రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. వెదుళ్ళపల్లి శ్రీనివాసరావు గారు, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు, పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా. ఆహా, ఏటుకూరు శ్రీనివాసరావు గారు, పెదకూరపాడు పిల్లారు. ఆహా, రామారెడ్డి అన్న విజయ్ చూడు. ఒక్క నిమిషం ఉన్నది.
పద్నాలుగు రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల యాభై ఏడు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నది. అటు చివరికి వెళ్లి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానం ముప్పై సెకండ్లు మాత్రమే ఉన్నది. అటు చివరికి వెళ్లి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి ఒక చేతితో ఒక చేతితో ఒక చేతితో ఆహా ఆహా సమయము పూర్తయినది. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో వెదుళ్ళపల్లి శ్రీనివాసరావు గారు సరిపడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు మేడికొండూరు మండలం గుంటూరు జిల్లా, రేణుకమ్మ తల్లి ఆశీస్సులతో B M R and Y S R bulls Etukuri Srinivasarao గారు పెదకూరపాడు పెదకూరపాడు మండలం పల్నాడు జిల్లా కిల్లర్ జత లాగిన దూరము నాలుగు వేల ఐదు వందలు. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి, గౌరవనీయులు నలమాద ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు గౌరవ శాసనసభ్యురాలు కోదాడ కంబైన్ జత కూడా లాగిన దూరము నాలుగు.